ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, నేను వారికి నెమ్మది కలుగచేతును. యిర్మీయా గ్రంథము 27వ అధ్యాయము 11వ వచనము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున ఆయన వాక్కును నీ యొద్దకు పంపి ఉన్నాడు. నీ జీవితంలో నీకు శాంతి లేదా? నీకు నెమ్మది లేదా? నీకు నీ యొక్క హృదయంలో సంతోషం లేదా? నీకు మనశ్శాంతి లేకుండా అన్ని చుట్టుపక్కల వారితోనూ, నీ కుటుంబ సభ్యులతోనూ, నీ స్నేహితులతోనూ, నీ అనుకున్న వారితోనూ నువ్వు ఎంతగానో ద్వేషింపబడుతున్నావా? లేదా నీకున్నటువంటి సమస్యలను బట్టి నువ్వు ఎంతగానో కృంగిపోతూ ఉన్నావా? అయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు నెమ్మది కలుగ చేస్తాను, ఇదే నా వాక్కు అంటున్నాడు. నీ భారమంతయు, నీకు ఉన్నటువంటి భారమంతా దేవుని పైన మోపి చూడు. దేవుడు నీకు ఆ భారం తీసివేసి నీకు ప్రశాంతతను, నెమ్మదిని, శాంతి సమాధానములు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయనకి సమాధానకర్త అని పేరు ఉంది. ఎందుకంటే శాంతి దాత ఆయన, శాంతిని ఇచ్చే దాత ఆయన. కనుక మనకి నీకు ఎటువంటి నువ్వు అశాంతితో ఉన్నావో, అసహనంతో ఉన్నావో, చీకటిలో ఉన్నావో, కృంగిపోతూ ఉన్నావో, వీటన్నిటిని బట్టి నీకున్న భారం అంతటిని దేవుని పైన మోపి చూడు. ఆయన పైన ఆనుకొని ఆయన పైన ఆధారపడి చూడు. నీ జీవితంలో ఈ దినమున దేవుడు నీకు శాంతిని కలుగు చేయబోతున్నాడు. అందుకే బైబిల్ వాక్యం చెబుతుంది, నా శాంతినే నీకు అనుగ్రహించుచున్నాను అని ఆ వాక్యం ద్వారా దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడాడు. ఆ యొక్క శాంతి నీకు రావాలి అంటే, నీ జీవితంలో నువ్వు సంతోషంగా జీవించాలి అని అంటే దేవుని పైన ఆధారపడు, దేవుని ఆనుకో. దేవుడు నీ యొక్క జీవితంలో శాంతిని, నెమ్మదిని కలుగు చేయనుగాక. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము దేవా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీకు స్తోత్రం నాయన. తండ్రి, రాత్రికాలం అంతా ఎంతగానో మీ కృపలో భద్రపరిచారు. మరలా ఉదయం తిరిగి లేచి నేను లోకాన్ని చూడగలిగే భాగ్యాన్ని, మిమ్మల్ని స్తుతించే ధన్యతను మాకు ఇచ్చినందుకై మీ యొక్క పాదములకు వేలాది వందనములు, స్తుతి స్తుతి స్తోత్రములు తండ్రి. నాయన, ఈ దినమున ప్రత్యేకముగా నాయన ఒక ప్రత్యేకమైన కుటుంబాల కోసం ప్రార్థిస్తూ ఉంటుండగా తండ్రి, నెమ్మది లేని కుటుంబాల కోసం ప్రార్థిస్తున్నాం.
శాంతి లేకుండా అసమాధానంతో ఉన్నటువంటి కుటుంబాలను వారి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను తండ్రి. నేను నెమ్మది లేని కుటుంబాలకు నెమ్మదిని, శాంతి లేని కుటుంబాలకు శాంతిని, సమాధానమును, ఐక్యతను దయచేయమని వేడుకుంటున్నాం దేవా. సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీవు శాంతి దాతవు కదా, శాంతిని అనుగ్రహించువాడవు. నీ పైన ఆనుకుంటే మా యొక్క భారం అంతటినీ నీవు నాయన సులువుగా తీసివేయగల గొప్ప సమర్థుడవు, గొప్ప అద్భుతకరుడవు తండ్రి. అట్టి ధన్యత, నెమ్మదిని, శాంతి, సమాధానం ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ దినమంతా చేయవలసిన పనులలో తోడై నడిపించండి దేవా. సహాయం చేయండి తండ్రి. మీ కృపలో భద్రం చేయండి. ఏం చేయాలో ఏం చేయకూడదో మంచి చెడులను జ్ఞానం బోధించమని వేడుకుంటున్నాం దేవా. ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి. బలహీనకు బలం చేకూర్చండి. రోగులు మీరు ముట్టండి, స్వస్థపరచండి నాయన. సంపూర్ణమైన స్వస్థ విడుదల కలుగు చేయండి. యేసు నామములో సహాయం చేయండి తండ్రి. ఈ దినమున పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రము దేవా. తండ్రి, ఇచ్చినటువంటి కృప కొరకై మీకు స్తోత్రం. కృప కలుగును గాక యేసు నామములో. నేను ప్రతి ఆది నుంచి అంతవరకు తోడై నడిపిస్తున్న దేవ, ప్రతి ఒక్కరికి మీ కృపను సమాధానమును దయచేయండి తండ్రి. నేను ఈ దినమున ఎంతమంది నేను పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటూ ఉన్నారు, వారికి మీరు ఇచ్చినటువంటి నూతన దయా కిరీటాన్ని బట్టి మీకు స్తోత్రం. వ్యసనాల బారి నుంచి విడుదల పొందించండి నాయన. ఎన్నో కుటుంబాలు వ్యసనాల ద్వారా నాయన అల్లకల్లోలముతో నాయన కొట్టుమిట్టాడుతూ ఉంటుండగా ఆ యొక్క వ్యసనాల భారి నుంచి విడుదల కలిగించండి. కుటుంబ సమస్యల నుంచి, ఆ కలహాల నుంచి విడుదల కలిగించండి. యేసు నామములో సహాయం చేయవా తండ్రి. నాయన మీ కృపను అనుగ్రహించి ప్రతి ఒక్కరికి మీ ప్రేమను కురిపించి దేవా సహాయం చేయమని వేడుకుంటున్నాం దేవా. పరీక్షలకు వెళ్తున్న వారిని జ్ఞాపకం చేసుకునండి. మంచి జ్ఞానం దయచేయండి. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థిస్తున్నాం దేవా. తగినటువంటి ఉద్యోగం అందించమని వేడుకుంటున్నా తండ్రి. ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటున్నాం. యేసు నామమున అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసం ఉంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. God bless you.